ఒక పది నిమిషాలు చెప్తా. ఈ ఈ పది నిమిషాలు ఏం చేస్తారంటే నన్ను ఎవరేం డౌట్ అడగండి, ఒక ఐదు నిమిషాలన్నా పది నిమిషాలు ఇవ్వండి, ఎవరు డౌట్ అడగండి. దాని తర్వాత మీ ఇష్టం ఎంతసేపు అయినా అడగచ్చు. సో పొలంలో ఏంటంటే మీకు కావాల్సింది ఫస్ట్ ఇప్పుడు నారుమడి ఉంటుంది కదా, నార్మల్ కొన్నిసార్లు ఏంటంటే ఉధృతి అనేది రబీలో బాగా పురుగు అనేది ఉధృతి బాగా వస్తుంది. తర్వాత ఉల్లికోడు సమస్యలు వస్తాయి. దాని తర్వాత ఇవన్నీ రావద్దు అని అంటే Indofil కంపెనీలో మన మన ఇది ఇందాక మనం చిల్లీ గురించి చెప్పుకున్నాం కదా అలెక్టో, ఈ చిల్లీ బాగా పనిచేస్తే చిల్లీ బాగా పనిచేస్తాయని చెప్పినాం. ఇవి ఏం చేస్తారంటే చిన్న బుడ్డు దొరుకుతాయి, టెన్ ఎంఎల్ బుడ్డు దొరుకుతాయి. ఈ టెన్ ఎంఎల్ బుడ్డిని మీరు ఏం చేస్తారంటే తర్వాత స్ప్రింట్ అనేది దొరుకుతుంది. స్ప్రింట్ అనేది ఒక యాభై గ్రాముల ప్యాకెట్. ఆ టెన్ ఎంఎల్ బుడ్డిలో రెండు రెండు డ్రమ్ములకి, రెండు పంపులకి, అంటే ఒక ఐదు ఎంఎల్ ఒక పంపుకి ఇది చొప్పున, ఇది ఐదు ఎంఎల్ సపోజ్ ఇది మీ దగ్గర ఉందనుకోండి, ఒక ఐదు ఎంఎల్ ఆ పంపులో పోయండి. పోసి ఒక యాభై గ్రాముల స్ప్రింట్ వేసి నారుమడికి కొట్టుకోండి. నారుమడికి కొడితే మీరు నార అనేది మంచిగా వృద్ధి చెందడానికి కానీ, నార అంటే ఇప్పుడు సపోజ్ చిన్న టైంలోనే పిల్లలు పుడతారు కదా మనకి, పిల్లల టైంలో మనం పోలియో పోలియో డ్రాప్స్ వేస్తాం చూసారా, అట్లా అది అది పనిచేస్తున్నట్టు. చిన్న టైంలో మీకు పురుగు అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది, తెగులు అనేది పూర్తిగా కంట్రోల్ అవుతుంది, దాని గ్రోత్ అనేది మీకు మంచిగా వస్తుంది, ఆరోగ్యంగా ఉంటుంది. దాని తర్వాత కూడా మాకు పురుగు ఉధృతి అనేది రాకుండా కాపాడుతుంది, ఆ ఉల్లికోడు కూడా మనకు రాకుండా కాపాడుతుంది. అందుకనే Indofil వారి అలర్ట్ ఉంది కదా, ఒక టెన్ ఎంఎల్ బుడ్డి తెచ్చుకోండి, ఐదు ఎంఎల్ ఒక పంపు చొప్పున కొట్టండి. దాంతోపాటు స్ప్రింట్ అనేది ఒక యాభై గ్రాముల ప్యాకెట్ ఉంటాయి, వంద గ్రాములు తెస్తే రెండు పంపులకు పోసుకోండి, యాభై గ్రాములు తెస్తే ఒక పంపు వాడండి. సో ఇది నార్మడి. నార్మడి అయిన తర్వాత మీరు మెయిన్ మెయిన్ ఫీల్డ్ వేస్తారు కదా, ఒక నిమిషం, మెయిన్ ఫీల్డ్ వేస్తాం కదా మనం. మెయిన్ ఫీల్డ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఎప్పుడు వేస్తాము, డిసెంబర్ ఇరవై ఇరవై ఐదు తారీఖు అట్లా మనకు జనరల్ నాట్లు స్టార్ట్ అవుతాయి మనకు. అప్పటి నుంచి సంక్రాంతి దాకేస్తాం. చలి ఉధృతి అనేది బాగా ఎక్కువ ఉండే టైం అది ఈ మేజర్ ఈ రబీలా. ఈ టైంలో ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది బాగా మనకు స్టంటెడ్ గ్రోత్ ఉంటుంది. అంటే సపోజ్ మనం పొద్దున్నే నాలుగు గంటలకు లేచేటన్నా పాలు తేవడం కాబట్టి పోయినాం అనుకోండి బండి మీద, ఏమైతే మనమే ఇట్లా గట్టిగా అయిపోతుంది. అంటే సపోజ్ ఈ చర్మాన్ని ఇట్లా గిచ్చినా కూడా మనకు స్పర్శ అనేది ఏర్పడదు, చలికి స్పర్శ అనేది ఏర్పడదు. సో అట్లా అది కూడా ఏం చేస్తుంది అంటే ఫ్రీజ్ అయిపోతుంది, వేరు వ్యవస్థ అనేది ఫ్రీజ్ అయిపోయి లేవదు. దాని వేరు వ్యవస్థ అనేది చక్కగా మొబిలిటీ ఉండదు. కింద నుంచి మనం ఫస్ట్ చెప్పుకున్నాం వేరు వ్యవస్థ నుంచి ఇది తీసుకుంటుందని చెప్పేసి, ఇక తీసుకోదు, తీసుకోక అక్కడ దక్కనే అయిపోతుంది. స్టంటెడ్ గ్రోత్ అంటే గ్రోత్ అనేది చక్కగా ఉండదు. దానికి ఏం చేయాలని అంటే మనము మన స్ప్రింట్ అని చెప్పుకున్నాం కదా ఇందాక, స్ప్రింట్ అనేది ఒక అరకిలో తీసుకోవాలి. ఒక అరకిలో తీసుకొని మీరు యూరియా కానీ డిఏపి కానీ ఆ దాంట్లో ఏదైతే మీరు ఎరువు అయితే వేస్తారో దానిలో మంచిగా కలపండి, కలిపి చల్లండి. చల్లితే ఏమవుతుందంటే దానిలో అందులో ఉండేది సింపుల్ మంది కార్బనిజం మ్యాంకోజెబ్ ఉంటుంది. కాకపోతే అంటే వేరే కంపెనీలో లేనంత హైయెస్ట్ పర్సెంటేజ్ మన దానిలో ఉంటుంది, దాన్ని ఆపుతుంది. దాంతోపాటు దానిలో ఇన్బిల్ట్ సల్ఫర్ అనేది ఉంటుంది. సల్ఫర్ నేను నన్ను ఏం డౌట్ అడగను. తర్వాత మొత్తం మొత్తం అంత అయిపోయిన తర్వాత నువ్వు నాతో పావుగంట కూర్చున్నావు, ఈచ్ డౌట్ చెప్తా నీకు, ఏదైనా చెప్తా, ఓకేనా?
కరెక్టే, దేనికి వేసినా పని చేస్తుంది కదా అది.
మీరు దేనికా నర్సరీకి వేసినా పనిచేస్తుంది. నర్సరీకి ఏమో పైన స్ప్రే చేయిస్తాను, నర్సరీకి వేయాల్సిన పని లేదు.
రమ్ము.
నర్సరీకి ఏంటంటే నార్మడికి పైన స్ప్రే చేయండి. ఒక యాభై గ్రాముల ప్యాకెట్ తెచ్చుకోండి, తర్వాత టెన్ ఎంఎల్ అలెక్టో తీసుకొని ఒక ఫైవ్ ఎంఎల్ ఒక ట్యాంక్ చొప్పున వేసి స్ప్రే చేయండి. పురుగు పోతుంది, ప్లస్ వేరు వ్యవస్థ అనేది మంచిగా వస్తుంది, దాంతోపాటు తెగులు అనేది కంట్రోల్ అవుతుంది. తర్వాత మెయిన్ ఫీల్డ్ వచ్చిన తర్వాత మనం నాటేసిన తర్వాత పదిహేను రోజుల్లోపు మీరు ఏం చేస్తారంటే, ఎప్పుడైతే ఎరువు కింద మన ఎరువు అంటే యూరియా కానీ డిఏపి కానీ చల్లుతాం కదా, ఫస్ట్ పైపాటు ఎరువు చల్లుతాం కదా, ఆ టైంలో అరకిలో స్ప్రింట్ కలిపి చల్లండి. చల్లితే మనకు కార్బనిజం మ్యాంకోజెబ్ అనేది ఉండడం వల్ల వేరు వ్యవస్థ మంచిగా అవుతుంది. దాంతో పాటు ఏమవుతుందంటే దానిలో ఇన్బిల్ట్ సల్ఫర్ అనేది ఉంటుంది. సల్ఫర్ అనేది ఏం చేస్తుంది అంటే హీట్ కంటెంట్, అంటే దానికి వేడిని అనేది పుట్టిస్తుంది. చలనం అనేది కలిగించి కలిగించడం వల్ల వేరు వ్యవస్థ అనేది కింద మంచిగా భూమి నుండి ఇంటేక్ అని అంటే దాని నుండి ఏమన్నా కూడా తీసేసుకొని మొక్కకు పైభాగానికి అందించడం వల్ల దాని గ్రోత్ అనేది మంచిగా వస్తుంది.
ఈడనే.
సో స్ప్రింట్ అనే మందు గుర్తుంచుకోండి.
ఎటు?
అరకిలో స్ప్రింటు ఒక ఎకరానికి అరకిలో యూరియా కానీ డిఏపి కానీ కలిపి దానిలో చల్లండి.
పోవాలి. ఏ ఆగులే.
డిసెంబర్లో నాటేసిన తర్వాత పది నుంచి పదిహేను రోజుల మధ్యలో మీరు ఎప్పుడు ఎరువు వేస్తే అప్పుడు ఎప్పుడు ఎరువు వేస్తే అప్పుడు చల్లండి.
పోయేటప్పుడు ఫోన్
అరకిలో అరకిలో ఎకరానికి సరే చల్లుతారు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం వస్తాయి నెక్స్ట్ ఏం వస్తాయి అంటే పురుగు స్టార్ట్ అవుతుంది మనకు.
చేయి.
దాంతోపాటు ఏం చేస్తారంటే ఆకు మొత్తం పసుపచ్చ కలరు, మనం ఎర్రభూమి రోగం వచ్చింది బాగా పొలం కదా ఎర్రభూమి రోగం వచ్చింది అని మాట్లాడుకుంటాం మనం. తర్వాత కొసలు అనేవి ఎర్రబడతాయి. కొసలు అనేవి ఇటుక పొడి కలర్లో, ఇటుక రంగు కలర్లో కొసలు అనేవి వచ్చేది. కొసలేమో ఇటుక పొడి కలర్లో వస్తాయి, కింద కింద దాకానేమో పసుపచ్చ కలర్ అవుతుంది. పసుపచ్చ కలర్ రావడం వల్ల మనకి ఏంటంటే సేమ్ ఇక అలా మళ్ళీ గ్రోత్ అనేది ఉండదు, మళ్ళీ అక్కడికి ఆగిపోతుంది. ఇదెందుకు ఆగిపోతుంది అని అంటే జనరల్గా మన భూములలో చాలా భూములలో జింక్ లోపం అనేది బాగా విపరీతంగా ఉన్నది. ఈ జింక్ అనేది ఏం చేస్తుందంటే ఒక ట్రాన్స్పోర్టర్, అంటే ఒక ఒక బండి అనుకో, మన వెహికల్, ఆ వెహికల్ లాగా పనిచేస్తానంట. అంటే మనం ఒక చోటు నుంచి ఇంకో చోటుకు పోవాలంటే బండి అయితే ఎట్లా పనిచేస్తుందో, కింద ఉన్న పదార్థాలు అనేవి మన మొక్కకు మిగతా అన్ని భాగాలకు అందాలా, గ్రోత్ కావాలంటే ఆ జింక్ అనేది మనకు మేజర్ పదార్థం. నువ్వు డిఏ వేసినావు, అది ఇమీడియట్ పైకి రావాలంటే దాని ట్రాన్స్పోర్టర్ ఏదైతే జింక్ అనేది ట్రాన్స్పోర్టర్ పనిచేస్తుంది. అదొక మూలకం, అది ఉండాలి. ప్లస్ దాంతోపాటు ఎర్రబొమ్మిడి రోగం అంటే దానిలో తెగుళ్ళు కూడా వస్తాయి స్టార్టింగ్లో. సో ఈ రెండు కంట్రోల్ కావాలంటే ఏం చేస్తారంటే మీరు పురుగు మందు ఉంది కదా, పురుగు మందు అనేది చాలా మందులు ఉంటాయి. మీరు ఆ ఉధృతిని బట్టి, ఉధృతి బాగుంటే మంచి ఎలక్ట్రాన్ మందు స్ప్రే చేసుకోవచ్చు, పూర్తిగా పురుగు అనేది చచ్చిపోతుంది. లేదు అని అంటే చాలా చాలా మార్కెట్లో చాలా మందులు ఉన్నాయి, ఆ పురుగు మందులు మనకు తెలుసు, పురుగు మందు కొట్టుకున్నాం. దాంతోపాటు Indofil కంపెనీలో జెడ్ సెవెంటీ ఎయిట్ అనే మందు ఉంది. ఆ జెడ్ సెవెంటీ ఎయిట్ అనే మందు ఒక హాఫ్ కేజీని మీరు ఒక ఎకరానికి స్ప్రే చేయాలి. స్ప్రే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కొసలు అనేవి ఎర్రబడడం అనేది కంట్రోల్ తీసేస్తుంది దాన్ని. ప్లస్ ఆ ఎర్రభూమి రోగం అంటాం కదా, పసుపు పచ్చ కలర్ దాన్ని తీసేస్తుంది. పొలం అనేది పచ్చగా మారుతుంది, పచ్చగా మారి గ్రోత్ అవడం అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఏం చెప్పినా జెడ్ సెవెంటీ ఎయిట్ అనే మందు ఒక అరకిలో ఒక ఎకరానికి ఏదైనా పురుగు మందు, ఎనీ పురుగు మందు తోటి ఫస్ట్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా జెడ్ సెవెంటీ ఎయిట్ కలిపి స్ప్రే చేయాలి. అది ఎప్పుడు ముప్పై రోజుల వరకు ఈ జెడ్ సెవెంటీ ఎయిట్ మన అనే మందు మంచిగా పనిచేస్తుంది, ఎఫెక్టివ్గా. ఎం ఫార్టీ ఫైవ్ మనది ఎం ఫార్టీ ఫైవ్ కూడా కొట్టచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. సరే, ఎప్పుడైతే ముప్పై రోజులు దాటుతుందో పొలం అనేది పెరుగుతుంది. పొలం అనేది ముప్పై రోజుల వరకు చిన్నగా కనబడుతుంది మనకు. ముప్పై రోజులు దాటిన తర్వాత ముప్పై, ముప్పై ఐదు, నలభై, నలభై ఐదు, యాభై రోజులు అయితే ఎప్పుడైతే వస్తుందో ఆ స్టేజ్ పొలం అనేది పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఏమవుతుందంటే మొత్తం పొలం కలుసుకపోతుంది కదా. ఇప్పుడు మనం నాటేసినప్పుడు మంచిగా సార్లు కనబడతాయి, గాలి ఆడుతుంది, వెడల్పు ఉంటుంది. పెరిగిన తర్వాత నలభై యాభై రోజులు అయిన తర్వాత మొత్తం కలుసుకుపోతుంది. కలుసుకుపోయిన తర్వాత ఏంటంటే కింద హ్యూమిడిటీ వాతావరణం ఉడకపోతాను అలాంటి కింద స్టార్ట్ అవ్వడం వలన కింద అనేది కొమ్మ మన కింద కాండం అనేది ఉంటుంది కదా, కాండం మీద కాండం కుళ్ళుడు కానీ లేకపోతే కాండం మీద ఇట్లా మచ్చలు మచ్చలు, ఇటొక మచ్చ ఇటొక మచ్చ ఇటొక మచ్చ, పాంపొడ తెగులు అంటారు దాన్ని. ఆ పాంపొడ తెగులు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లా పాంపొడ తెగులు కనుక ఏమన్నా వస్తే దానిలో మన కంపెనీలో Indofil కంపెనీలో అవతార్ అనే మందు ఉంటుంది.
భూసారాన్ని మొత్తం మందులో మందులకు అలవాటు చేయండి.
అవతార్ అనే అవతార్ అనే మందును ఒక హాఫ్ కేజీని ఏం చేయాలని అంటే నీళ్ళు అనేది కొంచెం తగ్గించి పై నుంచి కింద దాకా మంచిగా స్ప్రే అయ్యేటట్టు స్ప్రే చేయండి.
మంచి మందులకు అలవాటు చేయండి, ఇంట్లో చనిపోయిన మందులకు అలవాటు చేయండి. నిరుద్యోగం
ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు దోమ కానీ లేకపోతే కింద కాండంకు సంబంధించిన తెగుళ్ళు కానీ ఏంటంటే కింద ఉంటాయి, అడుగు భాగంలో ఉంటాయి.
రొట్ట పీస్ కానీ ఇట్లా మందు ఏదో బాగా మంచి పెద్ద పోయినట్టు రొట్ట పీస్ కానీ పోసుకుంటే తట్టుతుంది ఓ ఎకరం అంతా.
మనం పైన వైద్యం చేస్తే కుదరదు, కింద దాకా చేయాల్సింది. సో అప్పుడు గుర్తుంచుకోండి, మనకు ఏడు పంపులు పడితే ఎనిమిది పంపులు కొట్టండి, ఆరు పంపులు పడితే ఏడు పంపులు కొట్టండి.
పది ఎకరాలు ఉన్నా మన పాటే పోయిపోతే రొట్ట పని చేస్తుంది అది అట్టి మాటలు.
అట్లా ఒక పంపు పంపున్నర రెండు పంపులు ఎక్కువ కొట్టడం వల్ల ఏమవుతుందంటే నిదానంగా నడవాలి.
నువ్వు యాభై మందులు కొట్టు, అది పనిచేయదు. అది మా సారా ఉన్నది మన దగ్గర మరి.
నిదానంగా నడిస్తే ఏంటంటే కింద దాకా కారుతుంది. కారడం వల్ల సిస్టమిక్ మందులు ఉంటాయి దాంట్లో, కాంటాక్ట్ ప్లస్ సిస్టమిక్ అవతార్ రెండు ఉంటాయి.
కరెక్ట్ కొడుతుంది అవ్వ మంచిగా పీకే మందు ఏదో ఎప్పుడో ఎన్నో నేను రెండోసారి కొడతాను మరి.
సో అది పనిచేసేది పనిచేస్తుంది పైన కొట్టినా కూడా.
అది జర్రే పని చేస్తాను ఎందుకు అవుతుంది అది వాళ్ళ ఎలా దాని తగ్గట్టే అదే రైతు
కాకపోతే ఏంటంటే మంచిగా కింద కొడితే ఏంటంటే బ్రహ్మాండంగా మనకి ఎక్కువ ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. సో ఎప్పుడైతే ముప్పై రోజులు దాటుతుందో, ముప్పై రోజుల నుంచి నలభై నలభై ఐదు యాభై రోజుల దాకా మీరు అరవై రోజుల దాకా ఏంటంటే అవతార్ అనే మందు ఉంటుంది. అవతార్ అనే మందును స్ప్రే చేసుకోండి. స్ప్రే చేసుకుంటే మనకు పాంపొడ తెగులు అనేది మంచిగా కంట్రోల్ అవుతుంది. పాంపొడ తెగులు కానీ కాండం కుళ్ళుడు కానీ కంట్రోల్ అవుతుంది. సో దీని తర్వాత మొక్క అనేది అరవై రోజులు ఆ టైంలో వస్తుంది. అరవై రోజులు ఆ టైంలో మనకు మేజర్ ప్రాబ్లం ఏమొస్తుందంటే అగ్గి తెగులు వస్తుంది. అగ్గి తెగులు ఎట్లా వస్తుందంటే ఆకును ఇట్లా కాలిస్తే ఇట్లా కండే ఆకారంలో ఏదైతుందో ఆ కండే ఆకారంలో మనకు కనబడుతుంది.
ఫోన్ చేసినా ఆ?
అది ఆకు మీద కనబడవచ్చు, కాండ కాండం మీద కనబడవచ్చు, లేకపోతే గింజ వస్తే గింజ మీద కనబడవచ్చు.
నేనా? హలో, చెప్పే, ఫోన్ చేసిన.
ఎక్కడైనా అగ్గి తెగులు అనేది వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఏమైందంటే సపోజ్ అగ్గి తెగులు వచ్చింది ఇమీడియట్గా, వచ్చిన తర్వాత నాలుగు మచ్చలే కనబడ్డాయి కదా, చూద్దాం తీ ఇప్పుడే మరి ఏమైంది దానికి ఇప్పుడే కొట్టేది అని చెప్పేసి మనం ఊకున్నాం.
ఎందుకు ఫోన్ పోయిందా? నిన్న ఫోన్ చేస్తే మరి
ఊకున్న తర్వాత కొంచెం ఉధృతి పెరుగుతుంది. ఉధృతి పెరిగిన తర్వాత అప్పుడే మనకి ఏదైనా ఫంక్షన్ ఇన్విటేషనో లేకపోతే ఏదైనా పనో లేకపోతే పంచాయతీ ఏదో పడుతుంది, మనం పోతాం.
నిన్న ఫోన్ చేస్తే. ఆ,
అట్లా దాన్ని ఒక వారం రోజులు మనం నెగ్లెక్ట్ చేసాం అనుకో, అది ఏమైందంటే ఉధృతి ఒకటేసారి విపరీతంగా పెరిగిపోయి ఆ ఈ ప్యాచ్కి ప్యాచ్ ఇట్లా కుంగిపోతుంది.
హలో, అయ్యో,
ఇప్పుడు ఈ ప్యాచ్ ఇటు కుంగిపోతుంది, మళ్ళీ మధ్యలో పచ్చగానే ఉంటుంది, మళ్ళీ కొంచెం అటు అటు పోతే అటు ప్యాచ్ ప్యాచ్ కుంగిపోతుంది, అట్లా అవుతుంది.
ఆ?
అది మళ్ళీ మనం ఇట్లా గడ్డిగా వరిగడ్డ ఇట్లా వేస్తే అగ్గిపుల్ల వేస్తే కాలేటట్టు అవుతుంది. సో ఇది వెరీ డేంజరస్, ఎందుకంటే ఆ స్పోర్ట్స్ అనేది అంత స్పీడ్గా నీకు అవ్వడం వల్ల అది అయింది.
ఆ, ఆ, ఓకే ఓకే,
సో దానికి ఏం చేయాలంటే మన Indofil కంపెనీలో మెర్జర్ అనే మందు ఉంటుంది.
అదే అదే అర్థమైంది అర్థమైంది.
మెర్జర్ మెర్జర్ అనే మందును ఒక అర కిలోను స్ప్రే చేయాలి.
ఆ,
స్ప్రే చేస్తే మనకి ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ గింజ మీద వచ్చే మచ్చలు కానీ అవి కంట్రోల్ అవుతాయి, ఆకు మీద వచ్చే కంట్రోల్ కానీ అవుతాయి.
సంతే.
అగ్గి తెగులు ఏ మెడ మెడ ఉంటుంది కదా, మెడన ఇట్లా విరిగిపోతుంది కదా, ఆ మెడ విరుపు అనేది కంట్రోల్ అవుతుంది.
ఆ, సరే
ఈ ఏ రకమైన అగ్గి తెగులు ఉన్నా కూడా మనకు పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. దీంతో పాటు ఏం చేస్తుందంటే పోటాకు అంటాం కదా మనం, మొక్క అంతా ఇట్లా పొడుగు ఉంటుంది, మిగిలి ఉంటుంది, నాలుగైదు ఆకులు ఉంటాయి, దాంతో పాటు ఒక పెద్ద పొడుగు ఆకు ఉంటుంది కదా, దాన్ని పోటాకు అంటాం.
సరేనే సరేనే.
ఆ దా దాన్ని చివరి వరకు మంచిగా ఉండేటట్టు చేస్తుంది. ఎందుకంటే దానిలో ఇందాక మనం చెప్పిన ఎంపార్టీ ఫైవ్ కదా, అందులో ఎంపార్టీ ఫైవ్ ఉంటుంది, ప్లస్ ఈ అగ్గి తెగులకు సంబంధించిన మందు ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ ఉండడం వల్ల ఆ పోటాకును అనేదాన్ని మంచిగా క్లియర్గా ఉంచుతుంది. మరి అది ఉంటే ఏంది, మనకు ఉండకపోతే ఏంది అని అంటే పోటాకు అనేది ఏం చేస్తుందంటే మిగతా మొక్క అంతా ఒక యాభై శాతం ఆహారాన్ని తయారు చేసుకుంటే ఇంకొక మిగిలిన యాభై శాతం అంటే వంద శాతం అనుకుంటే యాభై శాతం మిగతా మొక్క అయితే ఒక యాభై శాతం ఈ పోటాకి. ఈ పోటాకు అనేది లాస్ట్ దాకా కూడా మనం మంచిగా కరుగ్గా పచ్చగా నీట్గా ఉండేటట్టు మనం చూసుకోవాలి.
ఇంకా దుకాణం సార్ నువ్వు
ఈ మెర్జర్ కొట్టడం వల్ల ఏంటంటే మనకు పూర్తి అగ్గి తెగులు అనేది కంట్రోల్ అవుతుంది, అగ్గి తెగులు అనేది కంట్రోల్ అవుతుంది.
సార్ ఇప్పుడు వచ్చిండుగా.
అగ్గి తెగులతో పాటు ఈ కోటాకు అనేది మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. దాంతో పాటు దాంతో పాటు మనకు ఇంకొక ప్రాబ్లం ఏమొస్తుంది, బాగా దోమ అనేది వస్తుంది. ఆ దోమకు స్కై స్టార్ అనే మందు ఉంటుంది మన దగ్గర. ఆ స్కై స్టార్ అనే మందులో రెండు రకాల మందులు ఉంటాయి. ఆ రెండు వాడతారా?
దేవుని జనమంతా కొట్టుకుంటారు కొట్టాలి
ఓకే. ఆ రెండు రకాల మందులు ఏంటంటే దోమ రాకముందు పనిచేస్తుంది, వచ్చినాక కూడా పనిచేస్తుంది.
జనం అందరం కొట్టుకున్నాం ఐదు లక్షలు.
కానీ ఎప్పుడైనా ఫార్మర్కి చెప్పేది ఏంటంటే రాకముందు కొట్టుకుంటే ఫార్మర్కు బెనిఫిట్ అవుతుంది, వచ్చినాక కొట్టుకుంటే ఫార్మర్ నష్టపోతాడు.
చచ్చిపోయి కొట్టాలి నీ తల బాగానే ఉంది, కదా.
ఇప్పుడు మన మందు చూపించవచ్చు, అయి వచ్చినాక కూడా పోయిందని చెప్పేసి, కాకపోతే అప్పటికి జరగాల్సిన నష్టం జరుగుతుంది. ఎట్లా జరుగుతుందంటే ఒక దోమ వచ్చేసి పైన ఎగురుతుంది అని అంటే అది ఆల్మోస్ట్ ముసలి దోమ అన్నట్టు. అది ఏం చేస్తుందంటే ఒక రెండు మూడు వందల గుడ్లు, ఐదు వందల గుడ్లు పెడుతుంది. ఆ ఆ గుడ్లు ఏం చేస్తాయి, ఆ గుడ్లు పిల్లలు చేస్తాయి కదా. పిల్లలు ఏం చేస్తే ఆ గుడ్డు నుంచి హ్యాచ్ పలిగి ఎప్పుడైతే పిల్ల అయిందో దానికి కాళ్ళు చేతులు ఏముండవు, దాని ఆకు అంటుకుంటుంది, రసం పీల్చే దాని పని. పీల్చి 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 దాన్ని ఆ కాళ్ళు తయారు చేసుకుంటుంది, రెక్కలు తయారు చేసుకుంటుంది, ఇవన్నీ తయారు ఇవన్నీ తయారు చేసుకుంటుంది. ఇవన్నీ తయారు చేసుకునే క్రమంలో మనం ఉన్న పంటలో ఉన్న సారం మొత్తం గుంజేసుకుంటుంది. సేమ్ అగ్గిదేవులకి అయితే ఎట్లా అవుతుందో దీనికి కూడా ఉధృతి పెరిగినప్పుడు అట్లే అవుతుంది. సో కాబట్టి కొద్దిగా ఎర్లీగా కొట్టుకోండి. ఒకవేళ లేట్ అయినా, ఒకవేళ మనం చూడలేదు లేట్ అయినా కూడా మనకి మనం స్కై స్టార్ అనే మందు పనిచేస్తుంది. అది నూట ముప్పై మూడు పాయింట్ నూట ముప్పై మూడు పాయింట్ రెండు గ్రాములు ఒక ఎకరానికి. దీనికి కూడా సేమ్ జాగ్రత్త, పైనుంచి కిందకి మంచిగా తడిసినట్టు స్ప్రే చేసుకోండి. నీ నీళ్ళు అనేది ఒక half inch one one inch పెట్టేసుకొని మంచిగా స్ప్రే చేసుకోండి. దోమ అనేది కూడా మనకు కంట్రోల్ అవుతుంది. సో ఇవి ఇవి మేజరు. తర్వాత చెప్తా, తర్వాత దానికి లేదు తర్వాత చెప్తా. దాని తర్వాత మీరు మనం దేని గురించి చెప్పుకోలే, పొలంలో గడ్డి మందు గురించి చెప్పుకోలే కదా. గడ్డి మందు అనేది Indofil కంపెనీలో కొత్తగా వచ్చింది, ఓస్టా అని వచ్చింది. ఇది ఒక క్రిస్టోసల్ఫ్రాన్ అనే టెక్నికల్ నేమ్. ఇది ఇది ఒక వంద గ్రాములు ఒక ఎకరానికి. ఇది మీ గడ్డి తీవ్రతను బట్టి ఇది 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 నాటేసినాకనే వేసినాక మూడు రోజుల్లోపు ఏం చేయాలంటే ఇది ఒక వంద గ్రాముల బుడ్డి పెట్లాక్లోరో చల్లాలి.
నాటేసినా కూడా చల్లచ్చిన స్ప్రే చేస్తారు.
పెట్లాక్లోర్ అనేది ఒక పావు లీటరు. అదే వాస్తవానికి ఏంటంటే స్ప్రే కూడా బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్.
స్ప్రే చేస్తానే మనం మూడు రోజులు ఏం చేస్తాం?
కాదు కాదు, నేను చెప్తాను స్ప్రే వేరు.
వేసిన
ఫస్ట్ నేను సీక్వెన్స్ చెప్తా వినండి. ఫస్ట్ ఏం చేయాలి, మూడు రోజులప్పుడు నాటేసినాక మూడు రోజుల మూడు రోజుల లోపు అంటే మనం నాటేసిన తర్వాత దమ్ము కొట్టిన తర్వాత కింద ఆ గింజ అనేది పలిగి బయట దాని నుంచి అది రాకముందుకే మనం చేయాలి.
మూడు రోజులు
జనరల్గా మూడు రోజుల్లో మూడు రోజుల పంట అనేది ఏంటంటే మూడు రోజుల తర్వాత మూడు రోజులు నాలుగు మూడే రోజులు అయింది కదా అని చేస్తారు కదా. ఇమీడియట్గా ఈ రోజు చేసినాం అంటే నెక్స్ట్ డేనో అట్లా చేసుకుంటే బెటర్ అది.
లేదు లేదు, ఏం కాదంటారు.
సో మీరు ఏం చేస్తారంటే ఆ మూడు రోజుల లోపు ఇది ఒక వంద గ్రాములు పెట్లాక్లోర్ ఒక లీటర్ ఒక మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు ఇది ఇది ఒక వంద గ్రాములు ఒక ఎకరానికి కలుపుకొని మీరు చల్లండి.
ఇవి కలుపుకోవాలి.
చల్లితే ఏంటంటే మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ గడ్డలో నేటి రాకుండా కంట్రోల్ అవుతాయి.
మన చల్లడానికి ఉంటుంది అది చల్లుకోవాలి. తర్వాత మళ్ళీ పదిహేను రోజుల తర్వాత స్ప్రే చేస్తారు.
తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాకపోతే మన కంపెనీ రికమెండేషన్ మాత్రము చల్లడానికే ఉంది. బట్ మేము చూసింది ఎందుకు చెప్తున్నాం అంటే స్ప్రే చేసిన ఫార్మర్స్ ఉన్నారు, వాళ్ళ గడ్డి కంట్రోల్ అయింది, బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి నేను ఇది ఫార్మర్ ప్రాక్టీస్. నేను సెకండ్ చెప్పిందా ఫార్మర్ ప్రాక్టీస్, ఫస్ట్ చెప్పిందా కంపెనీ డోసు.
ఎన్ని పీర్ల గడ్డి?
దీనిలోనా
స్టాండ్
చల్లడంలో అయితే తుంగ తెల్లబొద్దు అయితే ఉంటుందండి.
నర్సాగాక మూడు రోజుల లోపు అది ఒకటి కలుపుకో, ఇది మరి ఇది పక్కా కలుపుకోవాలి ఇక అన్నిటికీ.
మామూలుగా కదురుక కదురుక అది ఆకులు మారుకుంటూ పోతుంటే అది కొంచెం అయితే ప్రాబ్లం.
తెల్లబొద్దు, తుంగ, కదురుక ఇవన్నీ మీరు
అన్నిటికీ
ఏందే
మూడు రోజుల్లో చల్లితే మ్యాక్సిమం నైన్ నైన్ పర్సెంట్ రాకుండా ఉంటున్నాయి. కదురుక కూడా కదురుక కూడా మీరు మూడు రోజుల్లోపు ఇమీడియట్గా
అన్నిటికీ రాయితే మనం మూడు రోజుల్లో మళ్ళీ మూడు రోజుల లోపు చల్లాలి మరి.
చల్లి చల్లితే జాగ్రత్త చల్లితే దాదాపు రాకుండా ఉంటున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పాను, నైంటీ నైన్ పర్సెంట్ రాకుండా ఉంటున్నాయి.
గడ్డి మందు వేరే, మరి ఇది కలుపుకోవాలి మరి, ఇది లేకపోతే పని చేయదు.
ఒకవేళ మీరు పైన స్ప్రే చేయాలంటే మాత్రము ఇదా
మీకు వెయ్యి రూపాయల దాకా పడుతుంది అన్న. ఈ రెండు రకాలు కలిపి రెండు రకాలు కలిపి చల్లుకోవడం.
వెయ్యి రూపాయలు అంటే పెట్ల కలుపుకొని ఇది ఉంది ఇంకోటి రెండు కలుపుకొని తొమ్మిది వందల చిల్లర పడుతుంది. రెండు కలుపుకొని పడుతుంది.
అన్ని అన్ని
ఇది కొత్తగా వచ్చింది, ఒకసారి అందరూ ఈసారి ట్రై చేయండి, బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది.
చల్లుకుంటే చాలా వరకు ఎలాంటి గడ్డి కూడా
ఇటు వచ్చిందా? ఇటు
మూడు రోజులకి ఇది.
బాగుంది అన్న. మీకు వరి పొలం కూడా బాగా పచ్చదనం వస్తుంది, ఎలాంటి గడ్డి కూడా పోదు.
కాదు కాదు, పది రూపాయలు ఐదు రూపాయలు.
చాలా కలుపుకొని చల్లుకోవాలి.
ముందు పౌడర్ అయితే.
ఓకే, thank you అండి అందరికీ. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు, చాలా ఓపిక.